అందరికీ నమస్కారం. రెండు వందల ఏళ్ల తర్వాత రెండు వేల ఇరవై ఆరులో పంచగ్రాహి యోగం, ఈ రాసుల వారికి కుబేర యోగం. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో గ్రహాలు కాలానుగుణంగా సంచారం చేస్తూ అనేక రాజయోగాలను ఏర్పరుస్తున్నాయి. ఈ యోగాల ప్రభావం అన్ని రాసుల వారి జీవితాలపైన ప్రభావాన్ని చూపిస్తున్నాయి. రెండు వందల సంవత్సరాల తర్వాత మకర రాశిలో పంచగ్రాహి యోగం ఏర్పడబోతుంది. మకర రాశిలో పంచగ్రాహి యోగం. జనవరి నెలలో మకర రాశిలో పంచగ్రాహి యోగంతో కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. వీరికి ఈ సమయంలో స్వర్ణయుగం ప్రారంభమవుతుంది. మకర రాశి వారికి కొత్త ఉద్యోగంతో పాటు ఆకస్మిక ఆర్థిక లాభాలు వచ్చే అవకాశం ఉంది. పంచగ్రాహి యోగం కారణంగా లబ్ధిని పొందే ఆ రాశులు ఏమిటో ప్రస్తుతం మనం ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటి రాశి మేషరాశి. పంచగ్రాహి యోగం ఏర్పడటం వల్ల మేషరాశి జాతకులకు చాలా కలిసి వస్తుంది. ఈ యోగం మేషరాశి సంచార జాతకంలో కెరియర్ మరియు వ్యాపార రంగాలకు లబ్ధిని చేకూరుస్తుంది. మేషరాశి వారు గౌరవ మర్యాదలు పొందుతారు. ఉద్యోగస్తులకు జీతం పెంపు, ప్రమోషన్లు వచ్చే అవకాశము ఉంది. కొత్త ఒప్పందాలు లాభాలను ఇస్తాయి. కోరుకున్న స్థానానికి బదిలీ అవ్వడానికి ఉద్యోగులకు అవకాశం ఉంటుంది. ఇక రెండవ రాశి మీనరాశి. పంచగ్రహ యోగం మీనరాశి వారికి అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఈ యోగం మీ రాశి చక్రంలో ఆదాయ మరియు లాభగృహంలో ఏర్పడుతుంది. ఈ సమయంలో మీనరాశి జాతకులు అనేక ఆర్థిక లాభాలను పొందుతారు. కొత్త ప్రాజెక్టులు విజయ అవకాశాలను ఇస్తాయి. మీ ఆర్థిక లాభాలు పెరుగుతాయి. సమాజంలో గౌరవ ప్రతిష్టలు లభిస్తాయి. ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. వ్యాపారవేత్తలకు కొత్త వ్యాపార ఒప్పందాలు మంచి చేస్తాయి. ఇక మూడవ రాశి తులారాశి. పంచగ్రహ యోగం తులారాశి జాతకులకు సానుకూల ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో తులారాశి జాతకులు భౌతిక సుఖాలను అనుభవిస్తారు. వాహనాలను, ఆస్తులను కొనుగోలు చేస్తారు. ఈ యోగం వీరికి గౌరవ మర్యాదలను తెచ్చిపెడుతుంది. వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకోవడానికి, జీవితంలోని ముఖ్యమైన రంగాలలో మీ గుర్తింపును స్థాపించుకోవడమే అవకాశం ఇస్తుంది. రియల్ ఎస్టేట్, ఆస్తి మరియు వ్యాపారాలలో ఉన్న వారికి ప్రయోజనం చేకూరుతుంది.